హాయ్ అండి, welcome to Vijaya's Dasari. Street side బండి మీద వేసే ఈ మెత్తని పకోడీ స్టైల్లోనే మీకు కూడా ఎలా వేసుకోవాలో తయారు చేసి చూపిస్తాను. ఈ చలికి ఈవినింగ్ టైంలో పిల్లలైనా పెద్దలైనా వేడివేడిగా చక్కగా ఈ మెత్తని పకోడీ చేసుకొని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. ముందుగా దీనికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా ఉండే ఈ మెత్తని పకోడీ అసలు యమ్మీ యమ్మీగా ఉంటుంది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోయే ఈ మెత్తని ఉల్లి పకోడీకి ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి, సిమ్లో పెట్టుకొని. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు ఉల్లిపాయలు చక్కగా మీడియం సైజులో కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. శనగపిండి వచ్చేసి కప్పు ఉల్లిపాయలకి కప్పున్నర దాకా వేసుకోవచ్చు, లేదంటే కప్పు వరకు వేసుకోవచ్చు. దీంట్లో ఒక మూడు రెమ్మల దాకా కట్ చేసుకున్న కరివేపాకు, చిన్న అంగుళం సైజ్ అంతా అల్లం సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా అట్లా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మీరు మరీ సన్నగా కట్ చేసుకుంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా ఒలిచి పెట్టడానికైతే కుదరదండి. చక్కగా ఇలా కొంచెం మీడియం సైజ్ అయితే వాళ్ళకి ఆ పచ్చిమిర్చి తీసేసి పెట్టొచ్చు. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర దాకా కూడా వేసుకొని ఈ ఉల్లిపాయల్లో ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదంటే కిట్టి పార్టీలో కూడా ఏదైనా స్నాక్స్ వెరైటీగా తీసుకెళ్ళాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ మెత్తని ఉల్లిపాయ పకోడీ ఇప్పుడు వచ్చిన కొత్త స్నాక్ కాదండి, ఇది ఎప్పటి నుంచో కూడా స్నాక్గా వాడుతున్నారు. చాలా ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ కలుపుకున్న ఇంగ్రీడియంట్స్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ అంతా దానికి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి దాకా వేసుకొని దాంట్లో ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఈ కాచిన నూనె కూడా ఒక మూడు స్పూన్ల దాకా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి పకోడీ పిండికి సరిపడా. వాటర్ కూడా కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకొని కలుపుకోవాలండి. ఒకేసారి కలుపుకుంటే మాత్రం బాగా లూజ్ అయిపోయిద్ది. ఇలా మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఈ ఉల్లిపాయ పకోడీ పిండి చక్కగా మనం ఇట్లాగా చేత్తో పకోడీ వేస్తున్నట్టు అనుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చింది లేనిది చక్కగా తెలుస్తుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా స్ట్రీట్ సైడ్ బండి మీద అమ్మే స్టైల్లో నేను మీకు పర్ఫెక్ట్గా చూపించాను. మీరు ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు బాగా గోల్డెన్ బ్రౌన్ లాగా వచ్చేలాగా ఫ్రై చేసుకోండి, లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది. మీరు ఆయిల్లో ఇట్లాగా ఉల్లిపాయ పకోడీ వేసుకునేటప్పుడు మరీ చిన్న చిన్నవిగా కాకుండా మరీ పెద్ద పెద్దవిగా కాకుండా ఇట్లా మీడియం సైజులో వేసుకుంటే చూడటానికి కూడా చాలా చక్కగా బాగుంటాయి.
పకోడీ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు అవి బయటికి తీసుకోవటానికి ఒక ప్లేట్లో టిష్యూ పేపర్స్ పెట్టుకొని చక్కగా ఇవి దాంట్లో వేసుకోండి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కనుక చక్కగా అవి పీల్చేస్తాయి. ఇవన్నీ కంప్లీట్గా తీసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు పచ్చిమిర్చి, నాలుగు కరివేపాకు రెమ్మలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని బయటికి తీసుకోండి. చక్కగా పకోడీలో నంచుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.